మన సామాజిక వర్గానికి సంఘంలో చాలా మంచి స్థానాలు ఉన్నాయి. ముఖ్యంగా జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మన సామాజిక వర్గం నుంచి అతిరథ మహారథులు ఎందరో ఉన్నారు. మరి ముఖ్యంగా పూర్వం ఏపీ అంటే ఎవరు గుర్తుపెట్టేవారు కాదు, మద్రాసే అనేవారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి తెలుగు రాష్ట్రం ఉంది, తెలుగువారు ఉన్నారని ఒక పిలుపునిచ్చి గుర్తింపునిచ్చిన శ్రీ ఎన్టీ రామారావు గారు. అలాగే పత్రికా రంగం, అలాగే టెలివిజన్ రంగంలో శ్రీ రామోజీరావు గారు ఎనలేని పార్టీ చంద్ర రాజేశ్వరరావు గారు జాతీయ సిపిఐ అధ్యక్షుడిగా పనిచేశారు. అన్ని పార్టీల్లో కూడా, అన్ని రంగాల్లో కూడా మనకంటూ ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఎంచేతంటే మన కమ్యూనిటీ ఎంటర్ప్రెనర్లో చాలా ముందుంటాం. అటు వ్యవసాయ రంగంలో కానీ, ఇటు పారిశ్రామిక రంగంలో కానీ, అలాగే వైద్య రంగంలో కానీ, ప్రతి ఒక్క రంగంలో కూడా మనకంటూ ఒక విశిష్టత, ఒక గుర్తింపు సంపాదించుకునే కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే మన మండపేట కమ్మ సంఘానికి ఒక గుర్తింపు ఉంది. మన సామాజిక వర్గానికి చుట్టుపక్కల పలు గ్రామాలు మన మండపేట కమ్మ సామాజిక వర్గాన్ని బట్టి కమ్మ సామాజిక వర్గ కమ్మ సంఘం కొన్ని సంవత్సరాలుగా ఇన్యాక్టివ్గా ఉంది. అది మళ్ళీ యాక్టివ్ అవ్వాలి, మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావాలి. అంటే ఒకటి, మనం ఏ సామాజిక వర్గానికి వ్యతిరేకం కాదు, ఏ సామాజిక వర్గాన్ని కూడా మనం ద్వేషించకూడదు, దూషించకూడదు. మనందరినీ కొద్దిగా లైవ్లో పెట్టాలంటే జరిగింది. తర్వాత మళ్ళీ ఎందుకో మరి ముందుకు రాలేదు, ముందుకు జరగలేదు. ఇక ముందైనా కమ్మ సంఘానికి ఒక యాక్టివ్ మెంబర్ తీసుకొచ్చి యాక్టివిటీస్ పెట్టాలి. అలాగే మన టౌన్ హాల్ ఉంది, నారాయణమూర్తి కళ్యాణ మండపం ఉంది. ఆ రెండు కూడా మంచి పూర్వ వైభవంగా ఉండేవి. మరి ముఖ్యంగా టౌన్ హాల్, ఇవన్నీ కూడా మనం డెవలప్ చేసుకోవాలి. మరీ ముఖ్యంగా మన సామాజిక వర్గానికి సంబంధించిన పేద పిల్లలు ఎవరైనా ఉంటే కనుక మెరిట్ స్టూడెంట్స్కి వాళ్ళకి చేయూతగా మన సంఘం తరపుని ఎంతో కొంత ప్రోత్సాహం అందించే కార్యక్రమం కూడా చేపట్టాలి. దానికి తప్పనిసరిగా సమాజానికి సంబంధించిన పిల్లలకి తప్పనిసరిగా చేయూత ఇవ్వాలి. 62లో పాత పంతొమ్మిది ఎమ్మెల్యేగా అవడం జరిగింది. 67లో వచ్చేటప్పటికి మన జిల్లాకు ప్రత్యేకించి కెప్రేశ్వరం జమీందారు గారి గ్రూపు, అలాగే రాయవూరు గారి గ్రూపు, మండపేట అనపర్తి నియోజకవర్గంలో ఉండేది. రామకృష్ణ చౌదరి గారిని అప్పుడు పోటీ పెట్టడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరఫున. వ్యాపార రీత్యా వీర్రాజు గారికి, బాబాయ్ గారికి ప్రభుత్వ అవసరాలు ఉంటాయి. కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబెట్టి క్యాండిడేట్ గెలిపించే ఆవశ్యకత ఉంది వారికి.